యాడ దూకుతా తిరిగిరా.
నాకు కొంచెం క్యారెట్లు ఇస్తారండి, తీసుకెళ్తాను.
చెప్పు, వీళ్ళు మాట్లాడతారంట ఒకసారి ప్లీజ్.
ఇవ్వండి కిరాను క్యారెట్ క్యాప్సిన్స్ ఉన్నాయా?
చెప్పండి. అయ్యో, ఓకే,
అసలు ఏం కనిపించదు అన్న.
అయ్యో, ఓకే. ఎప్పటి నుంచి?
పర్లేదు.
పెళ్లి కాకముందు కానొచ్చు మేడం, పెళ్ళైన
నీట్గా ఒక 30 రూపాయలు 25 రూపాయలు అటు తీసుకుంటారు.
బాధపడకు, బాధపడకు. నీ పేరేంటమ్మా?
లాల్పి మేడం, లాల్పి.
ఏంటి? లాల్. ఓకే, తప్పకుండా
అక్కడ అద్దె
మొన్నటి దాకా
మీకు హెల్ప్ చేస్తాం.
రెంట్ ఉంటుంది.
మా అత్త వాళ్ళే
ఆ రెంట్ మామూలుగా ఎలాగొచ్చి గదికి వచ్చి 30 రూపాయలు
ఏ హాస్పిటల్కి వెళ్తున్నారు మీరు?
హాస్పిటల్ ఏం అవ్వదన్న చెప్పారండి.
కట్టేవాళ్ళం, బస్తా వచ్చి ఒక 5 రూపాయలు కట్టేవాళ్ళం. ఎన్ని బస్తాలు ఎన్ని కట్టినా బాధ అనిపించేది కాదు అక్కడ మార్కెట్లో.
కానీ ఏ హాస్పిటల్కి వెళ్ళారు మీరు? గవర్నమెంట్ ఇక్కడ ఏది? గుంటూరా? గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్.
అక్కడ బిల్డింగ్లు షాపులు కదా.
తప్పకుండా అమ్మా, చూసుకుందాము.
ఇప్పుడు అక్కడ ఒక 100 రూపాయలు వస్తువులు ఉన్నాయనుకోండి, 5 రూపాయలు ఖర్చు అయినా ఆ లెక్కలో కాదు.
కొంచెం పేరు నోట్ చేసుకుంటారా అండి ఆవిడది?
ఇవాళ 5 రూపాయలు కాదు, 1 రూపాయి ఖర్చు పెట్టి లెక్కలోకి వస్తుంది.
మీరేం చేస్తున్నారమ్మా?
అక్కడంటే ఒక 100 రూపాయలు ఆదే వస్తే 5 పోతే బాగుంది,
ఏం చేయరు ఇంకా అబ్బాయి ఏం చేయలేడు మేడం.
మా అత్త మామ వాళ్ళే చూసుకుంటున్నారు మేడం.
50 బిజినెస్ ఉంటుంది.
వాళ్ళకు కూడా ఆరోగ్యం బాగోట్లేదు, ఇన్నాళ్ళు వాళ్ళే చూసుకున్నారు.
అది సమస్య కాదు. ఇక్కడే ఉందండి 100 రూపాయలు అమ్మితే కూడా ఏమొస్తుంది? ఫార్మసాటికి ఎండిపోయాటికి
నువ్వు బాధపడకు, మేము చూసుకుందామని. ఓకే ఓకే, టేక్ కేర్ బాబు. ఓకే,
దాదాపు 45 సంవత్సరాల నుంచి మేము అక్కడ వ్యాపారం చేసేది. ఇవాళ నిన్న కాదు,
ఆ పేరు మాత్రం, పేరు నంబరు కొంచెం తీసుకుంటారమ్మా. ఓ
6 సంవత్సరాలు అయిపోయింది తీసేసి.
ఏమైనా అమౌంట్ ఉందా దగ్గర?
అప్పటి నుంచి ఇబ్బంది,
ఓకే,
అప్పటి నుంచి ఇబ్బంది.
పర్వాలేదు.
డబ్బులు అంత తీసుకున్నాం. వద్దు.
ఎంతమంది ఫోన్ పే వాడుతున్నారమ్మా? చాలా మంది ఇదే వాడుతున్నారా?
ఫోన్ పే అందరూ అంటున్నారు.
పేటిఎం వాడుతున్నారా? బాబు చెప్పు చెప్పు, పర్వాలేదు.
దేనికి లేదు, ఎందుకు రమణ?
ఫోన్ పే చెప్తే రమణ తీసుకోమాక.
వద్దు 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 మేడం.
లేదు, నేనేమి ఫ్రీగా
ఇదిగో మా అబ్బాయికి సాయం చేయండి చాలు మేడం.
తప్పకుండా చేస్తాను.
ఈ అబ్బాయి మా అబ్బాయి,
డబ్బు ఫ్రీగా తీసుకునే అలవాటు లేదమ్మా, అందుకే మీరు అందరూ కూడా ఎంతో కష్టపడుతున్నారు.
అయితే తీసుకొని
పర్వాలేదు పర్వాలేదు బాబు, పర్వాలేదు. ఓకే, తప్పకుండా మీరు చూసుకోండి.
ఈ అబ్బాయికి సాయం మాత్రం చేయండి మేడం.
ఓకే, మీ అడ్రస్, మీ ఫోన్ నంబర్ అవన్నీ నేను తీసుకుంటాను.
ఉన్న చోటే మార్కెట్ కట్టించేటట్టు చూడాలి. అది
ఒక్క చోట మంచి స్థలం
డిగ్రీ కాలేజీ దగ్గరే మార్కెట్. అది
నేను తప్పకుండా రికమెండ్ చేస్తాను. కానీ పర్ఫెక్ట్ స్థలం ఎక్కడుందో మీకు తెలిసిందే. Chandrababu నాయుడు గారు రైతు బజార్ని ముందు అందరికన్నా ముందు తీసుకొచ్చారు.
మా మార్కెట్లో వాళ్ళు కూడా చాలా 90%
సో రైతులకి మీకు చాలా సహకారమైన లొకేషన్ చూసి తప్పకుండా డెవలప్ చేసి కమిట్మెంట్ నాది.
మార్కెట్లో వాళ్ళు ఉండాలంటే 400 దాదాపు ఉంటారు, బతుకుతారు ఇక్కడ. 400 నుంచి 450, 90% తెలుగుదేశం మనుషులే ఎక్కువ.
Thank you, thank you Babu, thank you. అందరూ బాగుపడాలంటే, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే, మన భవిష్యత్తు తరాలు బాగుపడాలంటే తప్పకుండా మీ సపోర్ట్ ఈసారి ముఖ్యం, ఇంతకు ముందు కన్నా ఎక్కువ.
90% ఉంటారు. దగ్గర దగ్గర 450 మనుషులు మొత్తం.
Thank you Babu, thank you. తప్పకుండా మన మార్కెట్ డెవలప్ అయ్యేటట్టు చూస్తాము. Yeah, thank you, thank you.
జై బాలయ్య, జై జై బాలయ్య.